ఇల్లందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే కోరం కనకయ్య దంపతులు కోరం లక్ష్మి క్రిస్మస్ వేడుకలలో పాల్గొని కేక్ కట్ చేసి నియోజకవర్గ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచంలోని అతిపెద్ద పండుగ క్రిస్మస్ పండుగ అని, ఈ పండుగ రోజున ప్రతి క్రైస్తవులు కొత్త దుస్తులు ధరించి చర్చికి వెళ్లి అందరూ బాగుండాలి అని ప్రార్థనలు చేస్తారని, ఈ సంస్కృతి చాలా మంచి సంస్కృతి అని తెలిపారు. నిర్వాహకులు దొడ్డ డానియల్ మాట్లాడుతూ తమ పండుగలలో అతిపెద్ద పండుగ క్రిస్మస్ పండుగ అని, కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు సిపిఐ సిపిఎం పార్టీ నాయకులకు తమ స్నేహితులందరినీ కలవడానికి అల్పాహార విందును ఏర్పాటు చేశానని, ఈ విధంగా అందరినీ కలుసుకోవడం చాలా ఆనందాన్ని ఇస్తుంది అని తెలిపారు.
ప్రజా శ్రేయస్సు కొరకు, ప్రజల యొక్క మంచి కోరుకునేటువంటి మనసు, మంచి మనసున్న మన ఎమ్మెల్యే గారికి, శ్రీ గౌరవనీయులైనటువంటి కోరం కనకయ్య గారు సార్కి మా యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ క్రిస్మస్ శుభవేళ వారికి మా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక ప్రజలను తన యొక్క జీవితము ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ఏకైక వ్యక్తి. ప్రజల మతం మార్చటం కాదు కానీ మనసు మార్చుకొని నడవడిని సరిచేసుకొని ఒక మంచి మనిషిగా బ్రతకాలని కోరినటువంటి ఏకైక వ్యక్తి యేసు ప్రభు వారు. ఈ లోకంలో జన్మించి మనిషిని సన్మార్గంలో నడుచుటకు, మనిషిని దేవుని యొక్క మార్గంలో నడుపుటకు ఒక వెలుగుగా ఈ లోకానికి వచ్చున్నారు. ఈ సందర్భంలో మరి ఒక ఉదాహరణ చెప్పి నేను ప్రార్థన చేస్తాను. ఒక వ్యక్తి అడవిలో వేటకు వెళ్ళాడు. రాజుగారు కూడా వేటకు వెళ్ళాడు. తనకు అది సరదా, అప్పుడప్పుడు వేటకు వెళ్తూ ఉంటాడు. వేటకు వెళ్ళినటువంటి రాజుగారు తన ఏదో చిక్కబడ్డాడు, ఎటు పోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈ వెంటనే ఈ వేటకు వెళ్ళినటువంటి వ్యక్తి రాజుగారు ప్రమాదంలో ఉన్నాడని తన బాణాన్ని వేసి ఆ జంతువును చంపి రాజుగారిని రక్షించాడు. అప్పుడు ఆ వ్యక్తిని అడిగాడట రాజుగారు, నువ్వు ఎక్కడ ఉంటావు అంటే ఫలానంటే, నువ్వు నా రాజ్యంలో ఉన్నావు కానీ ఉండేది, నీకేం కావాలో కోరుకో, నా రాజ్యంలో ఏది ఉందో అది నీకు ఏదైనా ఇస్తానంటే ఆ వ్యక్తి అన్నాడట, రాజుగారు నాకు కావాల్సింది ఏమీ లేదు, మీరు నా ఇంటికి వచ్చి భోజనం చేస్తే చాలని అన్నాడట. ఆ వ్యక్తి అడిగింది, నా ఇంటికి భోజనానికి వస్తే చాలు, ఇక నాకేం వద్దని అన్నాడు. ఎవరైనా ఉద్యోగం అడుగుతారు, ఒక మంచి బంగ్లా అడుగుతారు, ఇంకేదైనా కావాలని కోరుకుంటారు, కానీ నువ్వేంటి ఇట్లాంటి కోరిక కోరుకున్నావు, నా ఇంటికి వచ్చి భోజనం చేయాలని అన్నావు ఏంటని అంటే, నాకు భో నా ఇంటికి వచ్చి భోజనం చేస్తే చాలు ఒక రాజుగారుగా అన్నాడు. అయితే రాజుగారు చెప్పాడట, చూడండి మరి ఆయన కోరిన కోరిక పెద్దదేం కాదు, ఆఫ్టర్ ఆయన ఇంటికి వెళ్ళి భోజనం చేయటమే కదా, చూడండి అన్నాడట. పోయి చూస్తే ఉంది సరైన రోడ్డు లేదట. మరి అంత పెద్ద రాజుగారు రావాలంటే ఏం చేయాలి? ముందు రోడ్డు వేయాలి.
మరి రాజుగారు కూర్చోవాలంటే చూసినట్టు ఇల్లు చూస్తే అంత గడ్డి గుడిచే మొత్తం ఓపెన్ అయ్యారు, వర్షం వస్తే లబోదిబో, ఇక ఆడేం లేదు. ముందు ఏం చేయాలి మరి? ఇప్పుడు రాజుగారు వచ్చి కూర్చోవాలంటే ఇల్లు బాగు చేయాలి, కారు రావాలంటే రోడ్డు బాగు చేయాలి. ఇంకొక ప్రాముఖ్యత, మరి రాజుగారు కూర్చోంటే ఇంట్లో ఫ్యాన్ ఉందా అని చూస్తే కరెంటే లేదా. ఏం చేయాలి ఇప్పుడు? రాజుగారు రావాలంటే ఏం చేయాలి? కరెంట్ వేయాలి. ఆ ఊరికి కరెంట్ వేసి ఇల్లు కట్టి రోడ్లు వేసి అన్ని సరి చేస్తే రాజుగారు వచ్చిండు. అప్పుడు అన్నాడట రాజుగారు, ఏం బాబు ఏం కావాలి, నీ ఇంట్లో భోజనమే కాంటే మీరు అలా వచ్చారు రాజుగారు, ఇదే ఆనందం. ఏం మార్పు జరిగిందంటే మీరు వచ్చేసరికి నా ఇల్లు, నా రోడ్డు, నా ఊరే మారిపోయింది, ఇక ఎంతకంటే నాకు ఇంకేం అవసరం లేదన్నాడు. ఈరోజు మన కనకన్న ఉన్నారు అని అంటే, వారు వస్తున్నారంటే అన్నీ సరైపోతాయి. దేవుడు కూడా మార్గం సరిచేయటానికి ఈ లోకంలోకి వచ్చాడు. సరి అయిన మార్గం మనిషిని సన్మార్గంలో పెట్టడానికే దేవుడు నరావతారిగా వచ్చాడు. మనిషి బ్రతుకులో చీకటిని వెలుగుగా మార్చడానికి, మనిషి పాపము నుండి పరిశుద్ధుడిగా మార్చడానికి, మనిషి యొక్క కష్ట సుఖాలను ఆదరించడానికి దేవుడుగా ఈరోజు జన్మించినటువంటి ఈ పుణ్య దినాన్ని మనం జరుపుకొని చుండగా
Happy Christmas. Happy Christmas. Happy Christmas.
మామూలు కేక్ మనం ఫ్రూట్ కేక్ బన్ను ఆ కేక్ చేయించి ఆ కేక్ తినలేరు, ఇదైతే తినచ్చు మంచిగా.
ఫోటో చప్పట్లు కొడదాం.
అన్న ఇటు తిరగాలి.
మార్గంలో నడిపించుటకు సర్వ మానవాళి నిమిత్తమై దేవాతి దేవుడువైన నీవు నరావతారిగా ఏతించిన ఈ క్రిస్మస్ పర్వదినాన్ని ఇల్లందు నియోజకవర్గంలో ఇల్లందుల పాడులో మా యొక్క ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ నాయకులు, ఇక్కడున్న పెద్దలు, విలేకరుల సమక్షంలో డానియల్ గారు ఏర్పాటు చేసి ఉండగా ఈ కార్యక్రమం నిజమే ప్రభా క్రిస్మస్ సంతోషాన్ని, షేరింగ్ గిఫ్ట్స్, షేరింగ్ లవ్, ఒకరికొకరు ప్రేమను, ఒకరికొకరు బహు బహుమానాలను పంచుకొనుచు ఈ ఆనందాన్ని మేము పరిపూర్ణం చేసుకుంటకు నీ కృప దయచేయండి. మా అధికారులతో, నాయకులతో, ప్రజలతో ప్రభా సమాధానము, సంతోషము, ఆనందము కలిగి ఉండుటకు సర్వలోకములు ఈరోజు క్రిస్మస్ పండుగ జరు
యేసు పుట్టినరోజు సందర్భంగా అందరు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ పట్టణానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, వారితో పాటు ఫాదర్ గారు, సోదరుడు డానియల్ గారు, వారు ఈ పండుగ శుభ సందర్భంగా ఆతిథ్యం ఇస్తూ ఉన్నటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు క్రిస్మస్ పండుగ అనేది ఒక ప్రాంతానికో ఒక గ్రామంకు సంబంధించినటువంటి పండుగ కాదు. ఇది ప్రపంచం మొత్తం కూడా పెద్ద ఎత్తున జరుపుకునే వేడుకలు. ఇది కొన్ని ప్రాంతాల్లో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకొని మరి పేదలు నిరుపేదలైనా సరే ఈరోజు మరి కొత్త దుస్తులు తీసుకొని ఈ పండుగని గొప్పగా జరుపుకునేటువంటి పండుగ. మరి మన ప్రాంతంలో చాలామంది కూడా పేదరికంలో ఉండి కన్వర్ట్ అయ్యి దేవుడి యొక్క సన్నిధిలో ఉండి నిరంతరం ప్రేయర్ చేసుకుంటూ మనతో పాటు మన ప్రాంతం, మన దేశం, మన జిల్లా, మన రాష్ట్రం అంతా కూడా బాగుండాలని గొప్పగా ఆలోచన చేసేటువంటి పండుగ ఈ పండుగ. దీంతో మరి సంవత్సర కాలం జరుపుకునేటువంటి రోజులన్నీ కూడా సంతోషంగా ఉండాలని, వారికి వారికి ఉన్నటువంటి కోరికలు కానీ, ఆలోచనలు కానీ, నమ్మకం కానీ ఆ యేసు మీద పట్టుకొని మళ్ళీ క్రిస్మస్ వరకు కూడా డానియల్ గారు, వారితో పాటు వాళ్ళ పార్టీ, మా పార్టీ, మరి ఎవరి ఇష్టమున్న పద్ధతులు వాళ్ళు కోరికలు కోరుకొని మరి జీవించే విధంగా ప్రయత్నం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు. మరొకసారి యేసయ్య పుట్టినరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు.
ప్రతి పండగకి మనం విషెస్ చెప్పుకుంటాం, శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం ఏ పండగ అయినా కూడా. కానీ నాకు క్రిస్మస్ అంటేనే ఒక మాకున్నది ఒకటే పండగ. ఈ పండగ రోజు మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ నా కుటుంబ సభ్యులు మిమ్మల్ని అందరినీ కలవడం కోసం ఏదో రకంగా మిమ్మల్ని కలవాలనే ఒక ఆలోచనతోటి ఈ రకమైనటువంటి ఏర్పాటు చేసి మీ అందరికీ అల్పాహార విందు ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఫోన్లో కాకుండా డైరెక్ట్గా కలవాలనే ఒక మంచి ఆలోచనతోటి చేసినటువంటి ప్రోగ్రాం ఇది. వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చేస్తూ మరి ఒకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
చలో, ఇది పెద్దది, చిన్నది ఇది ఒకటి, చిన్న చాలు. ఏదో.
నువ్వు చేసుడేంది వదినా నాకు సన్మానం.
వచ్చింది బాయ్.
కూర్చోండి కూర్చోండి.
జరగలేదు, దగ్గర దగ్గర జరగండి.
పట్టుకోండి.
తమ్ముడు వెనక్కి రమ్మా కొంచెం. అమ్మమ్మ కొంచెం వెనక్కి వచ్చి.
రెండు సంవత్సరాలు అయిపోయింది కానీ దిగి
అన్నా.
రామ్జీ.